నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మెట్ట ప్రాంతమైన సైదాపూర్ మండలానికి తక్షణమే సాగునీటిని విడుదల చేయాలని వెంకేపల్లి గ్రామానికి చెందిన రైతు సోమల్ల మల్లయ్య డిమాండ్ చేశారు. గత వర్షాకాలంలో చిగురు మామిడి సైదాపూర్ మండల పరిధిలోని కాలువల్లో పేరుకుపోయిన మట్టి చెత్త కారణంగా ప్రస్తుతం నీటి ప్రవాహం పూర్తిగా అడ్డంకులకు గురవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో కాలువల ద్వారా సకాలంలో సాగునీటిని అందించిన రైతుల పంటలు ఎండిపోకుండా కాపాడిన ఘనత గత ప్రభుత్వానికి ఉందని గుర్తు చేశారు. కాలువ నీటిపై ఆధారపడి సైదాపూర్ మండలంలోని రైతులు ప్రధానంగా వరి, మొక్కజొన్న పంటలను సాగు చేస్తున్నారని, కాలువల్లో పేరుకుపోయిన మట్టి చెత్తను వెంటనే తొలగించి సాగునీటిని విడుదల చేయాలని, ఈ విషయంలో మంత్రి, స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవ తీసుకుని రైతులను ఆదుకోవాలని సోమల్ల మల్లయ్య కోరారు.
వెనకపల్లి సైదాపూర్ మండలం. మాకు కాలువ నీళ్ళు నిరుడు ముందట వచ్చినట్టుగా ఏడు వస్తేనే మా మక్కలు బతుకుతాం సారు. లేకపోతే మేము ఏం లేదు అన్న రామచంద్ర అవుతాము. అప్పుడు పత్తులు పోయినాయి, ఇక మక్కలు వేసుకున్నాం. నీళ్ళ ఆధారం కొద్ది మా కాలువ వస్తాన ఆలోచన నీ మక్కలు పెట్టుకున్నాం. ఇక మక్కల కాలువ రాకపోతే మాత్రం మేము ఇక బయలుపడే సారు. నమస్కారం సారు అని చెప్పి.